యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మనల్ని మన ఇంటిని అంతటికీ క్షేమము దయచేసే క్రీస్తు యేసు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మానవుని జీవితంలో తనతో పాటు తన ఇల్లంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. మన జీవితాల్లో మనకు ఆ క్షేమాన్ని దయచేసే దేవుడు తన ప్రాణాన్ని త్యాగం చేసి మన క్షేమాన్ని అనుగ్రహించిన యేసు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ రక్షణ సువార్త విని మనతో పాటు మన ఇంటి అంతటికీ క్షేమం దయచేసి క్రీస్తు ఉన్నారు అనే ఆత్మీయ సత్యం సర్వలోకం తెలుసుకునే గొప్ప అవకాశాన్ని దేవుడి ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు సర్వలోకం ఈ వాక్యాన్ని వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసుని పరిచయం ప్రోత్సహించిన మిస్టర్ అండ్ మిసెస్ జోసెఫ్ గారు, రోజీ గారు, సంగారెడ్డి డిస్టిక్ వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవంగల మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, జోసెఫ్ గారు, రోజీ గారిని వారు సంగారెడ్డి డిస్టిక్ వాస్తవ్యులు వారిద్దరిని దీవించారు. ఇద్దరు కుమార్తెలతోని జాస్మిన్ గారిని, జాయ్సీ గారిని వారి వివాహాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రాముఖ్యంగా ఈరోజు తన చిన్న కుమార్తె జాయ్సీ ఫస్ట్ శాలరీ గవర్నమెంట్ జాబ్లో సందర్భంగా ఈ కార్యక్రమాన్ని సహాయం చేశారు. ప్రభువా, ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. వారికి ఇచ్చిన మంచి మనసు ప్రభువా, తను సంపాదించిన దాంట్లోంచి దేవుడు మహిమ చెందే విధంగా, దేవుడు రాజ్యంలో ఒక ఆత్మ రక్షణ పొందే విధంగా చేసిన సహాయాన్ని బట్టి కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబానికి అదేవిధంగా ఈ వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న వారికి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానం, నీకును నీ ఇంటికి నీ కలిగిన అంతటికి క్షేమమవునుగాక. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఆరో వచనం. అదేవిధంగా దేవుడిస్తున్న ఆజ్ఞ, వాక్య ప్రకారము ప్రవర్తించువారు వై ఉండుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం. తండ్రి ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి దీవించి ఆశీర్వదించమని ఈ కుటుంబాన్ని వారికి ఇచ్చిన మనసును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మరొకసారి చెల్లించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Very good evening. అమ్మా ఎలా ఉన్నారు? బాగా వర్షంలో బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు కదా. జాగ్రత్త. మన నేను ఇంటికి వెళ్తా కూడా కుంభ వర్షం, వర్షంలో తడుచుకుంటూ దిగి వెళ్ళాలని ఆశ అన్నమాట. చిన్నప్పుడు బాగా వర్షంలో ఆడేటోడిని. కొంతమందికి వర్షంలో ఆడాలంటే చాలా ఇష్టం.
ఆడండి, తప్పులేదు, కానీ జాగ్రత్త. ఆడిన తర్వాత హెయిర్ డ్రై చేసుకుంటామో అలాంటి పనులు చేస్తే మంచిది. మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఎందుకనగా మీ గురించి ప్రార్థించే సంస్థ యేసు అనుచరుల సంస్థ ఉందని మీరు మర్చిపోవద్దు. మీరు మర్చిపోవద్దు. దానికి కారణం ఏంటి అనగా ఈరోజు స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని గురించి ప్రత్యేకంగా నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. వారిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. తమ్ముడు భక్త్ సింగ్ గారు ఆల్రెడీ ప్రార్థన చేశారు. మీరు మర్చిపోకుండా, యేసు అనుచరులను మర్చిపోకుండా ఈ రీతిగా ప్రోత్సహిస్తున్నందుకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. నాన్నగారు లేని నేపథ్యంలో నన్ను, తమ్ముడు భక్త్ సింగ్ని, యేసు అనుచరులని, ప్రతి జిల్లాలో ఉన్న యేసు అనుచరులు ఎవాంజలిస్టులని మీరు ప్రోత్సహించి మా చేతులు బలపరుస్తున్నందుకు, ఈ టీవీ వర్తమానాలు ఆగిపోకుండా సాగే కృపను మీరు దయచేసినందుకు మీకు నిండు హృదయంతో వందనాలు. టీవీ పరిచర్యతో పాటు మ్యాగజైన్ పరిచర్య, మీరు సుమారు ప పదహారు పదిహేడు వేలు మ్యాగజైన్స్ ఎవ్రీ మంత్ పోస్ట్ చేస్తాం జరుగుతుంది. అద్భుతమైన వర్తమానాలు దాంట్లో ఉంటున్నాయి. మరి దేవుని చిత్తమైతే వచ్చే నెల నుంచి కూడా నేను ఇంగ్లీష్లో కూడా నేను యవనస్తులకి ప్రత్యేకంగా వారిని ఉజ్జీవపరిచే రీతిగా ఇంగ్లీష్లో ఆర్టికల్స్ స్టార్ట్ చేయాలని తలంపు తమ్ముడు భక్త్ సింగ్ గారికి వచ్చింది. కాబట్టి మేము ఇరువురము అన్నదమ్ములము కలిసి ఈ మ్యాగజైన్స్లో కొన్ని ఆర్టికల్స్ కూడా రాయాలని ఆశపడుతున్నాం. మీరు ఇంకా యేసు అనుచరులు మాసపత్రిక తెప్పించుకోకపోతే ఇమ్మీడియట్గా కిందున్న నంబర్స్కి మీరు ఫోన్ చేయండి, లేకపోతే మీ అడ్రస్ పంపించండి. మీరు పంపించినట్లయితే యేసు అనుచరులు హైదరాబాద్లో ఉన్న కార్యాలయం వారు మాట్లాడి దీనికి ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి రెండు వందల రూపాయలు మాత్రమే. ఎంత సంవత్సరానికి, నెలకు కాదండి బాబు, సంవత్సరానికి రెండు వందల రూపాయలు. అంటే మీరు ఇక three hundred and sixty five days divided by two hundred వేయండి, మీకు తెలిసిపోతుంది. రెండు వందలు మనం ఏదో ఇప్పుడు వెళ్ళి అట్లా కాఫీయో ఇడ్లీయో తింటే బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ తింటే రెండు వందలు అయిపోతుంది. కానీ సంవత్సరం అంతా ఈ మ్యాగజైన్ మీకు రావాలి అనగా యేసు అనుచరులు మ్యాగజైన్ని రిక్వెస్ట్ చేయండి. దానితో పాటుగా మరి బాక్సెస్, యేసు అనుచరులు నా కృప నీకు చాలును అనే బాక్స్ నాన్నగారు ప్రారంభించారు. దాన్ని ఇప్పటికి కూడా మరి యేసు అనుచరులుగా మేము కొనసాగిస్తున్నాం. నాన్నగారు పనిచేసిన సంస్థ వారు కూడా కొనసాగిస్తున్నారు. కాబట్టి నా కృప నీకు చాలును అనే ఈ బాక్స్ ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు మరొక్కసారి నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాయి. నా కృప నీకు చాలును అనే బాక్స్ మా ఇంట్లో లేదన్న మాకు కావాలి, మా బిడ్డలకి దేవునిచ్చి సేవకు పరిచర్యకు, మిషనరీ పరిచర్యకు ఇయ్యాలి అని మేము నేర్పించాలని ఆశపడుతున్నాం. మిషనరీ పరిచర్యను బలపరచాలని ఆశపడుతున్నాం. నేను యేసు అనుచరులను ప్రోత్సహించాలని ఆశపడుతున్నామన్న మా బిడ్డలకి కూడా దేవుని సేవ గురించి భారము నేర్పించాలని ఆశపడుతున్నాం అన్నవారు మా కార్యాలయానికి మీరు ఫోన్ చేయండి. నా కృప నీకు చాలును అనే బాక్స్ను మీరు తీసుకున్నట్లయితే మరి ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి, లేకపోతే ఆరు నెలలకు ఒకసారి, ప్రతి నెల వేయగలిగితే చాలా మంచిది. లేకపోతే మూడు నెలలకు ఒకసారి, లేకపోతే ఆరు నెలలకు ఒకసారి వచ్చి మా జిల్లాలో ఉన్న రెండు రాష్ట్రాల్లో ఉన్న యేసు అనుచరులు ఎవాంజలిస్టులు వచ్చి మీ గృహాన్ని దర్శించి మీ గురించి ప్రార్థించి ఈ కానుక పెట్టి మీకు అందజేస్తారు. మంచిది. దేవుని వర్తమానంలోకి మనం వెళ్దాం. వెళ్తానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని మనం నిన్న ప్రారంభించిన ఆ సిరీస్ని మనం కంటిన్యూ చేద్దాం. ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన మరొకసారి నీ పాసంతకు వచ్చే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన నీ వాక్యం బోధించుచుండగా నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపం చేసుకోండి. బోధిస్తున్న నాతో మీరు తోడుండండి. ఈరోజు ఒక అద్భుత కార్యం మీరు జరిగించండి ప్రభువా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము. ప్రియ చెల్లెండ్రు ప్రభువా నీ మీద ఆధారపడుతూ ఉంటున్నారు ప్రభువా. నాయన వారి జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని మీరు జరిగించమని, జరిగిస్తారని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ చెల్లెండ్రులతో పాటు తమ్ముళ్ళని, బ్రదర్స్ని కూడా మీరు జ్ఞాపం చేసుకొని స్వస్థపరిచే దేవుడు అని నిన్న మేము విన్నాం ప్రభువా. ఆ స్వస్థత బిడ్డలకు మీరు ప్రసాదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు నా చేయి పట్టుకునే దేవుడు అనే అంశము మనం నిన్న ప్రారంభించాం. నిన్న మనము సీమోను పేతురు అత్తగారి గురించి దేవుని వాక్యంలో మనం ధ్యానించాం. ఏ రీతిగా అనారోగ్యంగా ఉన్న అత్తని దేవుడు ఏ రీతిగా దేవుడు స్వయాన్న అత్తగారి చెయ్యి ఏ రీతిగా పట్టుకున్నాడు, ఆ అత్తగారిని యేసు ప్రభు పట్టుకున్న వెంటనే అనారోగ్యము, ఆ జ్వరము ఏ రీతిగా విడిచి వెళ్ళిపోయిందో, జ్వరము నుంచి స్వస్థపరచబడిన వెంటనే ఏ రీతిగా మళ్ళా పరిచర్య స్టార్ట్ చేసిందో నిన్న మనం విన్నాం. దానితో పాటుగా పది సంవత్సరాల బాలుడు ఏ రీతిగా ప్రభుకి తన హస్తాన్ని చూపించాడు. ఆ తన హస్తాన్ని చూపించినప్పుడు హృదయంలో ఉన్న కోరిక, నా మాట వింటున్నారు కదా, హృదయంలో ఉన్న కోరిక చూచిన దేవుడు ఎప్పుడైతే హస్తం లేపాడో ఆ హస్తాన్ని పట్టుకొని గొప్ప మిషనరీగా దేవుడు వాడుకున్నాడు. ఆయన పేరు డేవిడ్ లివింగ్స్టన్. డేవిడ్ లివింగ్స్టన్ గారు తెలియని వారు ఎవరు ఉండరు. ప్రత్యేకంగా తల్లిదండ్రులు జాగ్రత్త వినండి. మీ బిడ్డలకి మిషనరీస్ బుక్స్, నా మాట వింటున్నారు కదా అమ్మ, మీ బిడ్డలకి మిషనరీ బుక్స్ చదివే ఆ సదుపాయం మీరు దయచేయండి. వారికి ఒక మిషనరీ బుక్స్ తెచ్చేయండి. ఒక missionary ten twelve thirteen missionaries గురించి బయోగ్రఫీస్, మిషనరీ బయోగ్రఫీస్ తెచ్చి మీ బిడ్డలకి ఇంట్రడ్యూస్ చేయండి. గొప్ప సేవ చేసిన మిషనరీస్ వారి జీవిత చరిత్ర, వారు త్యాగము, వారు ఏ రీతిగా ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఎన్ని కష్టాలు పడుతూ ప్రాణముకు తెగించి సేవ చేశారో మీ బిడ్డలకు తెలియాలి. ఈ మధ్యలో డిజిటల్ మీడియా ఎక్కువైపోయింది కదా. డిజిటల్ మీడియా ఇరవై నాలుగు గంటలు మీ ఎప్పుడు ఎక్కడ ఏ గృహాన్ని దర్శించినా, ఎక్కడికి వెళ్ళినా బిడ్డలు ఎక్కడున్నారంటే ఫోన్లు పట్టుకొని ఉంటున్నారు అంతే. తల్లిదండ్రులు కూడా పాపం ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళని పిల్లల్ని చూసుకుంటానికి టైం లేక వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేయవలసిన పనులు ఉంటాయి కదా. ఇప్పుడు IT వాళ్ళు ఉద్యోగాలు చేయవలసిన పని ఉద్యోగాలు ఉంటాయి, ఇంటి పనులు చేయవలసిన చెల్లెళ్ళు ఇంటి పనులు చేయాలి, బ్రదర్స్ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి ఏదో సాయం చేయాలి. ఇప్పుడు అటువంటి నేపథ్యంలో ఏం చేస్తున్నారంటే బిడ్డలకి ఫోన్లు ఇచ్చేస్తున్నారు. ఒక మంచి ఉదాహరణ చెప్తాను. అమెరికా దేశంలో ఏమైందంటే ఈ రీతిగా తల్లిదండ్రులు బిడ్డతో సమయం గడపకుండా గడపకుండా ఏం చేశారంటే సెల్ ఫోన్ ఇచ్చేశారు. సెల్ ఫోన్ ఇచ్చేసిన తర్వాత వీడు రూమ్లో ఇరవై నాలుగు గంటలు రూమ్లో ఉండి సెల్ ఫోన్లో చూస్తూ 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 వాడు మైండ్ పాడైపోయింది. వాడు మైండ్ పాడైపోయి ఏం చేశాడు అనగా షూటింగ్ గేమ్స్ ఆడటం ప్రారంభించాడు. వింటున్నారు కదా, తల్లిదండ్రులు జాగ్రత్త వినారు. షూటింగ్ గేమ్స్ ఆడుతూ ప్రారంభించాడు. షూటింగ్ గేమ్స్ ఆడుతూ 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 వాడు మైండ్లో ఏ రీతిగా అయిపోయిందంటే, నేను ఏదైతే ఆడుతున్నానో దీన్ని ఎక్స్పెరిమెంట్ చేయాలా అనే ఒక దురాలోచన వచ్చింది. నిజంగా జరిగిన సంఘటన ఇది. దురాలోచన, కొలరాడోలో జరిగిన సంఘటన వచ్చింది, దురాలోచన వచ్చింది. వీడు దురాలోచనలు వచ్చినవాడు సరిగ్గా ఉండాలా? తల్లిదండ్రులు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత వీడు వెళ్ళి గన్ను కొనుక్కొచ్చాడు. అమెరికా దేశంలో ఎక్కడంటే ఏదో ఇప్పుడు మనము చాక్లెట్లు కొనుక్కున్నట్టు గన్నులు కొనుక్కోవచ్చు అక్కడ అమెరికాలో. గన్ను కొనుక్కొచ్చాడు. గన్ను కొనుక్కొచ్చి మళ్ళా గేమ్ ఆడటం ప్రారంభించాడు. వాడు గేమ్లో ఎంత లీనమైపోయాడు అని అంటే, ఏ రీతిగా కొడితే నేను గెలుస్తాను, ఏ రీతిగా చంపితే ఆ ఒక వ్యక్తిని చంపటంలో వీడు ఒక ఒకలాంటి శాడిజం అంటే ఆనందము డెవలప్ చేసుకున్నాడు. ఒక మనిషిని హాని చేస్తాం, ఒక మనిషిని చంపుతాం, వేటాడి, లేకపోతే ఒక మృగము జంతువు వేటాడి ఏ రీతిగా వేట చేస్తుందో ఆ రీతిగా వీడు ఒక ఒక మెంటాలిటీలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఒకనొక దినాన్ని తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి, ఒకనొక దినాన్ని కొలరాడో స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళి గనపట్టుకున్నాడు. గనపట్టుకున్న వెంటనే వాడికి ఆ మైండ్లో వీడియో గేమ్ వచ్చేసింది. వీడియో గేమ్ వస్తే చిన్నపిల్లల క్లాస్లోకి వెళ్ళి కొడతాం ప్రారంభించాడు. పరిగెడుతున్నారు, చిన్న చిన్న పిల్లలు పరిగెడుతున్నారు, క్లాస్ రూమ్లో పరిగెడుతున్నారు. పరిగెడుతుంటే వీడియో గేమ్ ఆడాడు కదా, కొన్ని సంవత్సరాలు వీడియో గేమ్ ఆడి పరిగెడుతుంటే వారిని కొడితే ఆ బుల్లెట్ వారికి తగిలి కింద పడిపోయి చచ్చిపోతే వీడికి ఆనందం నవ్వుతున్నాడు, అరే నేను గెలుస్తున్నాను గేమ్లో, నేను గెలుస్తున్నాను. అలాగా అలాగా సుమారు నూట యాభై, నాకు గుర్తున్నంత వరకు నూట యాభై నూట ముప్పై స్టూడెంట్స్ని ఆ కొలరాడో దాంట్లో స్కూల్లో షూట్ చేసిన వ్యక్తి. ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి వాడు బయటకు రారా అంటే బయటకు రాక రాకుండా పోలీసులు కాలుస్తున్నాడు. ఎందుకంటే అది ఇంకా కిక్కు పోలీసులు కాలుస్తున్నాడు. కాలుస్తుంటే పోలీసు కాల్పుల్లో ఆ వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి ఇంటికి వెళ్ళి అసలు ఎందుకు ఈ అబ్బాయి ఇలాగా తయారయ్యాడు, ఎందుకు అబ్బాయి ఈ రీతిగా మానసికంగా మతి స్థిమితం లేకుండా నిర్మానుష్యంగా చిన్న చిన్న బిడ్డలు పరిగెడుతుంటే వారిని వెంటాడి వెంటాడి చంపాడు అనగా అక్కడ ఇన్వెస్టిగేషన్లో తేలిన రిపోర్ట్ ఏంటి అనగా, తల్లిదండ్రులు సమయం గడపలే, తల్లిదండ్రులు ప్రేమించలే, తల్లిదండ్రులు బిడ్డను సమయం గడపవలసినంత సమయం గడపలేదు. వీరు బిజీలో ఉండి వీడికి సెల్ ఫోన్ ఇచ్చారు అంతే. ఆ సెల్ ఫోను నాశనం చేసేసింది.
జాగ్రత్త వినాలి. ఫోను మంచికి వాడచ్చు, దూరికి కూడా వాడచ్చు కాదు, రెండు విధాలు ఉన్నాయి. ఫోన్ ఉండటం ద్వారా సేఫ్టీ అప్పుడప్పుడు నెక్స్ట్లో చెప్తాను, ఫోన్ ఏ రీతిగా సేఫ్టీగా వాడిందో వచ్చే నెక్స్ట్ వీక్లో చెప్తాను. ఫోన్ మనం మంచి పనులకు వాడచ్చు, చెడ్డ పనులకు కూడా వాడచ్చు. కాబట్టి జాగ్రత్త. మనం నిన్న ఏం ధ్యానించాం చెప్పండి? దేని గురించి ధ్యానించాము? సీమోను అత్తగారు అనారోగ్యంగా ఉంటే చేయబట్టుకొని లేపింది దేవుడు. రైట్. ఈరోజు రెండో పాయింట్, ఇంకొకరు చేయబట్టుకున్నాడు. యేసు ప్రభు వారు ఇంకొకరు చేయబట్టుకున్నాడు. చూడండి మత్తయి సువార్త, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనము చూడండి. మనం నిన్న చూసినట్లయితే సీమోను పేతురు ఆ అత్తగారి చెయ్యి విడిచిపెట్టని దేవుడు. ఆ అత్తగారి చేయి విడిచిపెట్టకుండా చేయి పట్టుకున్న దేవుడు. చేయి పట్టుకున్న వెంటనే స్వస్థత జరిగింది. తను మళ్ళా సేవ చేస్తాం ప్రారంభించింది. ఇక్కడ రెండో పాయింట్, ఈరోజు మనం ధ్యానించే రెండో పాయింట్, ఇక్కడ ఇంకొక వ్యక్తి చేయి పట్టుకుంటున్నారు, చేయి విడిచిపెట్టకుండా చేయి పట్టుకుంటున్నారు. ఆ వ్యక్తి ఎవరు అనగా దేవుని వర్తమానంలో మనం చూద్దాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనము.
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రెండో వ్యక్తి చెయ్యి పట్టుకుంటున్నాడు. రెండో వ్యక్తిని చేయి పట్టుకున్నాడు. ఎవరు చేయి పట్టుకుంటున్నారు అనగా పేతురు చేయి పట్టుకుంటున్నాడు. పేతురు మునిగిపోసాగిన మునిగిపోతుండగా తిట్టలేదు యేసు ప్రభు. అరే బుద్ధుందా లేదా, నువ్వు ఎందుకు నడుస్తున్నావు అని తిట్టలేదు. ఆ మునిగిపోతుండగా ఇమ్మీడియట్గా చేయి పట్టుకున్న ప్రభు దేవుని వాక్యంలో మనం చూసాం. ఈ రాత్రి జాగ్రత్త వినాలి, ఈ రాత్రి మునిగిపోతున్నావేమో, నువ్వు దేవుని వైపు చూస్తూ నడిచావు, దేవుని వైపు చూస్తూ సేవ చేసావు, దేవుని వైపు చూస్తూ రక్షింపబడ్డావు, దేవుని వైపు చూస్తూ ఉద్యోగం చేస్తున్నావు, దేవుని వైపు చూస్తూ నీ వివాహ ఆ సంసారం సాగిస్తున్నావు. సడన్గా ఏదో జరిగింది. ఏం జరిగిందో చెప్పనా అమ్మా? ఏం జరిగిందో తమ్ముడు, ఏం జరిగిందో తెలుసా? అక్కడ పేతురు చూడండి, పేతురు చూడండి ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనంలో ఏ అడుగుతాడు, ప్రభువా ప్రభువా నేను కూడా నడవాలా అంటే ప్రభువారు అంటారు ఇమీడియట్గా రా బాబు అని అంటారు. అన్న వెంటనే ప్రభు అన్న వెంటనే పేతురు ఏం చేస్తాడు? దోణిలో నుంచి బయటకు వచ్చి ఆ దోణిలో నుంచి నీళ్ల మీద నడుస్తూ ఉంటాడు. యేసు ప్రభు తర్వాత ఎవరన్నా నీళ్ల మీద నడిచారు అనగా పేతురు ఒక్కడే కాదు. పేతురు నడుస్తున్నాడు. ఏ రీతిగా నడుస్తున్నాడు? నీళ్ల మీద నడుస్తున్నాడు. ఎవరు చూస్తూ నడుస్తున్నాడు? శిష్యులు చూస్తారే, చూడండి రా నేనే పెద్ద గ్రేట్ రా, మీరేంటి, మీరు మీకంటే గ్రేట్, నేను నీళ్ల మీద నడుస్తున్నాను అని శిష్యులు చూస్తున్నాడా? లేదు. ఎవరిని చూస్తూ? యేసు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ. జాగ్రత్త వినాలి. ఎంత ఎప్పుడైతే యేసు వైపు చూస్తున్నాడో అసాధారణమైన క్రియ సాధారణంగా మారిపోయింది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. అసలు నీళ్ళ మీద ఎవరన్నా నడవచ్చా? మీరు ఎక్స్పెరిమెంట్ చేయకండి.
అంటే impossible things became possible when he was looking to Jesus. యేసు వైపు చూస్తున్నంతసేపు ఇది అసంభవము అన్నది సాధ్యమైంది. ఎందుకు అనగా యేసు వైపు చూడు. ఈ రాత్రి వాక్యం వింటున్నా నీవు, నువ్వు యేసు వైపు చూస్తే నువ్వు అనుకుంటున్నావు ఈ కష్టము, ఈ భారము, ఈ దుఃఖము, ఈ బాధ నువ్వు అనుకుంటున్నావు, నేను ఎప్పుడు బయటపడాలి, నేను బయటపడగలనా, ఈ అప్పుల బాధలోంచి బయటకు రాగలనా, లేకపోతే ఈ సంసారము, లేకపోతే వివాహంలో ఉన్న సమస్యల నుంచి బయటకు రాగలనా అని నువ్వు అనుకుంటున్నా. సేవలో నేను రాణించగలనా, నాకు శాంతి సమాధానం కలుగుతుందా, నేను చెయ్యలేను అని అనుకుంటున్నావేమో. కానీ ఈ రాత్రి నీకు శుభకరమైన వార్త, ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో, ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో, ఇంకొక లోతైన ఆధ్యాత్మిక సత్యం చెప్తాను చూడండి. పేతురు యేసు ప్రభు రమ్మన్న వెంటనే విశ్వాసముతో బయటకు వచ్చాడు కదా. అందుకనే అక్కడ ప్రభువారు అడిగారు, ఓ అల్ప విశ్వాసాన్ని అంటే ఎందుకో దానికి చెప్తాను నేను. విశ్వాసంతో బయటకు వచ్చాడు. విశ్వాసంతో బయటకు వచ్చిన పేతురు యేసు ప్రభు చూస్తూ విశ్వాసంతో నడుస్తున్నాడు, ముందుకు నడుస్తున్నాడు, బానే ఉంది. విశ్వాసంతో బయటకు వచ్చాడు, నీళ్ల మీద నడుస్తున్నాడు. నడుస్తూ నడుస్తూ సడన్గా గుర్తొచ్చింది, అయ్యో బాబోయ్, ఇదేంటి నా నాయన, నేను నేనేంటి నీళ్ల మీద నడుస్తూ ఏంటి అన్న తలంపు వచ్చింది అంతే. దేవుని వాక్యంలో రాయబడలేదు కానీ నేను చెప్తున్నాను, ఆ తలంపు వచ్చి ఉండి ఉంటుంది పేతురికి, నేనేంటి నీళ్ల మీద నడుస్తామేంటి కాదు. అనేక సార్లు అపవాది అదే తలంపు పెడతా ఉంటాడు మీకు. నేనేంటి డాక్టర్ అవుతామేంటి, నేనేంటి ఏ అనుచరులో పనిచేస్తాం, నేనేంటి సేవ చేస్తాం, నేనేంటి వాక్యం చెప్తాం, అమ్మో నేనా రక్షింపబడనా, నాలాంటి పాపినా యేసు ప్రభు రక్షింపగలడు, నాలాంటి పాపన నాలాంటి బంధకంలోంచి నేను బయటకు రాగలనా, నేనేంటి ఇంత మంచి జీవితాన్ని జీవిస్తున్నా, నేనేంటి నాకు శాంతి సమాధానం ఉంది అన్న వెంటనే ఇమీడియట్గా అపవాది ఏం చేస్తాడంటే, ఫస్ట్ మీ మెదడులోకి వచ్చేది ఏంటి? భయము. పేతురు మెదడులోకి ఏమొచ్చిందో తెలుసా? విశ్వాసం పోయి విశ్వాసం పోయి భయం వచ్చేసింది. The faith has been replaced with fear. అనేక సార్లు నీ నా జీవితంలో అదే విశ్వాసము పోయి భయం వస్తుంది. విశ్వాసంతో ముందుకు వచ్చావు, విశ్వాసంతో ముందుకు సాగుతున్నావు, విశ్వాసంతో విశ్వాస యాత్రలో నువ్వెంతో బలంగా ముందుకెళ్తున్నావు. నీవు సడన్గా బ్రేక్ పడ్డది ఎందుకనగా భయము అనే బీజము నీ హృదయంలోకి వచ్చింది. మునిగిపోతున్నాడు. మునిగిపోతుంటే ములుగురా బాగుంది నీకు, నీ ఎవడు రమ్మన్నాడు నేను నీళ్ళ మీద అనలేదు. ఎవరు పిలిచారు? అక్కడ చూడండి, ఎవరు పిలిచారు అమ్మా? ఎవరు పిలిచారు? పేతురుని ఎవరు పిలిచారు? ప్రభువారు పిలిచారు. ప్రభువారు పిలిచారు. పిలిచిన దేవుడు, చెప్పండి, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. నిన్ను పిలిచాడేమో, సేవకు నిన్ను పిలిచాడా, మునిగిపోతున్నావా, ఆయన నీ చేయి పట్టుకునే దేవుడు. నిన్ను స్వంతరక్షకుడిగా యేసు ప్రభు నువ్వు అంగీకరించావా? నువ్వు ఆయన బిడ్డ కాబట్టి నువ్వు దుఃఖంలో ఉన్నావా? నువ్వు దుఃఖము తీసివేసి నీకు శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. అనారోగ్యంగా ఉన్నావా? దేవుని బిడ్డగా అనారోగ్యంగా ఉన్నావా? ఆయన అనారోగ్యం నుంచి తీసివేసి నీ రోగముల నుంచి స్వస్థపరిచే దేవుడు. ఆయన పేరు యెహోవా రాఫా. మనశ్శాంతి లేదా, శాంతి సమాధానం లేదా నీ హృదయంలో శాంతి సమాధానం ఇచ్చే దేవుడు. ఆయన పేరు యెహోవా షలోమ్.
ఈరోజు నువ్వు చేయవలసిన పని, నీ కనులు యేసు ప్రభువుని మీద ఉండవలసిన నీ కనులు, యేసు ప్రభువు మీద ఉండవలసిన నీ దృష్టి, దేవుని వాక్యముపై ఉండవలసిన ఆ భారము పోయి లోకరీతులుగా ఉందేమో, లోకం మీద ఆధారపడుతూ లోకం వైపు చూస్తున్నావేమో, అందుకనే భయము కాదు. నువ్వు నమ్మటంలో ఒకప్పుడు నమ్మావు, నన్ను స్వస్థపరచగలడు, నన్ను దీవించగలడు, నన్ను ఆశీర్వదించగలడు, నాలాంటి పాపిని ప్రభు రక్షించగలడు అని నువ్వు నమ్మావు కాబట్టి దేవుడు నిన్ను విమోచించాడు. విమోచించబడిన నీవు, రక్షింపబడిన నీవు విశ్వాసయాత్రలో ముందుకెళ్తా ఉంటే భయం వచ్చింది. చూడు, పేతురు కూడా అదే. యేసు మొట్టమొదటి శిష్యులు ఎవరో తెలుసా? యేసు ప్రభు మొట్టమొదటి శిష్యుడు ఎవరు అనగా పేతురు. దేవుడు పిలిచి మొట్టమొదటి శిష్యుడు పేతురు. ఆ పేతురు దేవుని వాక్యం విన్నాడు, అద్భుతాలు చూశాడు, దేవునితో సన్నిహితమైన సన్నిహిత అన్ని అందరి శిష్యుల్లో సన్నిహితమైన వ్యక్తి ఎవరు అనగా పేతురు. ప్రతిదానికి ఫస్ట్ ఉండేవాడు. ఇక్కడ మునిగిపోతున్నాడు. మునిగిపోతా ఉంటే ప్రభు వారు ఏం చేశారు? తన చేయి పట్టుకున్నారు. చూడండి యెషయా గ్రంథము, యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయం ఆరో వచనం.
గ్రుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించియున్నాను.
చూసారా? నిన్ను కాపాడి ఉన్నాడు, అంధకారంలోంచి నిన్ను బయటకు తీసుకొచ్చి వెలుగుగా నియమించి ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? నీ చెయ్యి పట్టుకొని, నీ చేయి పట్టుకొని. God is holding your hand today. అలనాడు పేతురు చెయ్యి పట్టుకున్న దేవుడు, అలనాడు పేతురు మునిగిపోతుండగా ఆ పేతురు భయభ్రాంతుడై పరిస్థితులు చూసి, అలలు చూసి, ఆ చీకటిని చూసి మునిగిపోతున్న పేతురుని పట్టుకొని లేవనెత్తిన దేవుడు ఈరోజు నిన్ను కూడా లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. విశ్వాసంతో నువ్వు చేయవలసిన పని విశ్వాసంతో ముందుకు సాగాలి. ఇంకో వచనం చూపిస్తాను చూడండి. మనము ఎవరి వైపు చూడాలి అనగా, ఎవరి మీద ఆధారపడాలి అనగా, పేతురు ఏ రీతిగా మొట్టమొదటిగా ఆ దోణిలోంచి దిగిన వెంటనే ఎవరి మీద ఆధారపడుతూ వచ్చాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు
జాగ్రత్తగా, విశ్వాసమునకు కర్తయు
దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు
దాన్ని కొనసాగించు వానైన యేసు వైపు చూచుచు,
మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
అది ఓపికతో ఎవరి వైపు చూడాలి? మన విశ్వాసమునకు కర్త అయిన యేసు, ఆ కొనసాగించే యేసు వైపు చూడాలి. ఈరోజు నువ్వు చేయవలసిన పని విశ్వాసంతో. అలనాడు పేతురు ఏ రీతిగా విశ్వాసంతో a step of faith, Peter has taken a step of faith and stepped out of the sea, out of that boat, and started walking on the water.
విశ్వాసముతో ఆ దోణిలోంచి బయటకు వచ్చి తన విశ్వాసమును కొనసాగించు యేసు వైపు చూస్తూ ముందుకు కొనసాగాడు. కాబట్టి నీళ్ల మీద నడవగలిగాడు. నీ జీవితంలో అద్భుత కార్యము జరగాలి అనగా, నీ జీవితంలో ఆశ్చర్యకార్యము జరగాలి అనగా, నువ్వు ఈరోజు చేయవలసిన పని విశ్వాసముతో దేవుని వాక్యము నమ్మి, నమ్ముట వలన విశ్వాసము కలుగును. దేవుని వాక్యము వినాలి, విన్న వాక్యాన్ని నమ్మాలి, నమ్మిన వాక్యాన్ని అమలుపరచాలి. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్నావు. ఈరోజు నువ్వు తీసుకోవాల్సిన తీర్మానం, ప్రభువా నేను విన్న వాక్యాన్ని, ప్రభువా నేను మునిగిపోతే నా చేయి పట్టుకునే దేవుడు నువ్వు ఉన్నావు కాబట్టి ఇదిగో ప్రభువా నేను ఒక విశ్వాసంతో ముందంజ చేస్తున్నాను. I'm taking a step of faith. ప్రభువా వివాహంలో తగ్గించుకున్నట కష్టము, కానీ నీవు చెప్పావు కాబట్టి విశ్వాసంతో నన్ను నేను తగ్గించుకొని ఇదిగో ప్రభువా ముందుకు అడుగు వేస్తున్నాను. ప్రభువా ప్రభువా ఈ ఎగ్జామ్లో ప్రభువా నా నాకు నువ్వు ఇచ్చిన జ్ఞానము ప్రకారము నేను నేను ఏ రీతిగా చేస్తానో తెలియదు, నేను ఏ రీతిగా దీంట్లో పాస్ అవుతానో తెలియదు, కానీ విశ్వాసంతో నీ వైపు చూస్తూ I will attend. ప్రభువా నా హృదయంలో గాయం ఉంది, నా హృదయంలో ఆవేదన ఉంది, నా హృదయంలో భయము, నా హృదయంలో అలజడ, నా హృదయంలో ప్రభువా భయము ప పట్టుకొని పీడిస్తుంది. ప్రభువా ఏ రీతిగా బయటకు రావాలో తెలియదు, కానీ దేవుని వాక్యము పట్టుకొని ఈరోజు పేతురు ఏ రీతిగా మిమ్మల్ని చూశాడో భయము మీద నడుస్తాను. పేతురు ఏ రీతిగా ప్రభువా నీ దగ్గరకు వచ్చాడో ఆ నా హృదయ వేదన, హృదయ గాయముపై నడుచుకుంటూ వస్తాను. ఎంతో తెలుసా అమ్మ, జాగ్రత్త వినాలి, నేను ముగించేస్తున్నాను. ఆ భయము ఆ రోజు శిష్యులకి భయం ఏంటో తెలుసా? మునిగిపోతారని. దేంట్లో? నీళ్ళలో మునిగిపోతారని. యేసు ప్రభు వారు నీళ్లు వాళ్ళకి సమస్య, ఆ సమస్య పైన యేసు ప్రభు వారు నడుచుకుంటూ వచ్చారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి నీ సమస్యపై ఆయన నడుచుకుంటూ రావాలని ఆశపడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు ప్రభు నువ్వు నడుచుకుంటూ వస్తున్నావు నా దగ్గరికి, నేను కూడా నడవాలని ఆశపడుతున్నావేమో. నువ్వు ఆ దోణిలోంచి బయటకు రావాలి, ఆ బాధలోంచి బయటకు రావాలి, ఆ కన్నీరులోంచి నువ్వు బయటకు రావాలి, ఆ నిస్పృహ నిరాశలోంచి నువ్వు బయటకు రావాలి, మానసిక ఒత్తిడిలోంచి నువ్వు బయటకు రావాలి. నువ్వు బయటికి ఆ దోణిలో ఇరుక్కుపోయావు, ఆ దోణిలో ఉండి నువ్వు భయభ్రాంతుడు అయిపోతున్నావు, ఆ దోణిలో ఉండి నువ్వు నిస్పృహ, నిరాశ, కృంగుదల, యాంగ్జైటీ, డిప్రెషన్లో ఉండి నువ్వు బయటకు వచ్చినట్లయితే యేసు ప్రభును చూస్తూ నీ దగ్గరకు వస్తున్నా, జాగ్రత్త వినాలి అమ్మ, నీ దగ్గరకు వస్తున్న యేసు ప్రభు దగ్గరికి నువ్వే వెళ్ళాలి అన్నప్పుడు నాకు యాకోబు పత్రిక ఒకటి గుర్తొస్తుంది. నేను come near to me and I come near to you, మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వచ్చేదను. యేసు ప్రభు వారు ఈరోజు దేవుని వర్తమానం ద్వారా నీ దగ్గరికి వస్తున్నారు. వస్తావా ఈరోజు దేవుని దగ్గరికి? విశ్వాసంతో ఒక అడుగు ముందుకేస్తావా? ప్రభువా విశ్వాసంతో ఈరోజు వాక్యం విన్నాను ప్రభువా, I will do the impossible.
ఇది కష్టము, ఇది నష్టము ప్రభువా, ఇది అసంభవము, కానీ నీ యందు విశ్వాసం ఉంచి ఈ అసాధారణమైన నేను ఈ అసంభవమైన ఈ కార్యమును, ఈ క్రియను, లేకపోతే ఈ కష్టమును నష్టమును జయించాలని ఆశపడుతున్నాను. నాకు జయం దయచే ప్రభువా. నేను జారిపోయి మునిగిపోతున్నా సరే నా చేయి పట్టుకునే దేవుడు నా పక్షాన ఉన్నాడు అనే ధైర్యముతో నేను ముందుకు వస్తాను ప్రభువా అని తీర్మానం చేసుకున్నట్లయితే దేవుడు నిన్ను దీవించి అలనాడు పేతురు చేయి పట్టుకున్న దేవుడు నీ చేయి కూడా పట్టుకోవాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న ఒక తీర్మానం ఈరోజు, ప్రభువా నా చేయి పట్టుకోని ఆయన, నాయన విశ్వాసంతో ముందుకు వచ్చాను కానీ భయపడిపోయాను ప్రభువా, మధ్యలో వదిలేశాను, నీ వైపు చూడలేకపోయాను, నీ యందు విశ్వాసం ఉంచలేకపోయాను, మునిగిపోతున్నాను ప్రభువా, సంసారంలో మునిగిపోతున్నాను, ఉద్యోగంలో, విద్యలో ప్రభువా విఫలమై మునిగిపోతున్నాను ప్రభువా. ఈరోజు వాక్యం విన్నాను, నా చెయ్యి పట్టుకునే దేవుడు నీవు ఉన్నావు అనే వాక్యం విన్నాను. విన్న వాక్యం పట్ల విశ్వాసాన్ని నాకు దయచేయి, మళ్ళా నా కళ్ళల్లో నీ వైపు మళ్ళించే కృపను మీరు నాకు దయచేయి ప్రభువా. నా జీవితంలో ఒక అద్భుత కార్యం జరిగించిన ఆయన అలనాడు పేతురు ఏ రీతిగా బయటకు వచ్చాడో, విశ్వాసంతో బయటకు వచ్చాడో, నేను ఈరోజు ఒక విశ్వాసంతో ఒక నిర్ణయం తీసుకోవాలని ఆశపడుతున్నాను ప్రభువా. నా ఆశను గనపరచు ప్రభువా, నా విశ్వాసాన్ని బలపరచు, నా ఆశను గనపరచు, నా విశ్వాసాన్ని బలపరచు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నిన్ను దీవించాలని ఆశపడు. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు మీరు వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. నాయన మేము దిగజారిపోయిన వారిని, జారిపోతున్న వారిని, పడిపోయిన వారిని ప్రభువా నువ్వు లేవనెత్తే దేవుడు ప్రభువా, క్షమించే దేవుడు నాయన. అవును ప్రభువా, అనేక సార్లు నీ వైపు చూసే వారంగా లేకుండా నాయన లోకం వైపు చూస్తూ నాయన భయపడిపోయాం ప్రభువా. నాయన మేము జారిపోతున్న వారిని నీ హస్తము చేత పట్టుకొని మమ్మల్ని లేవనెత్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈరోజు తీర్మానం చేసుకుంటున్నారు ప్రభువా, జారిపోయిన వారు నీ నీ వైపు చూడకుండా లోకం వైపు చూస్తూ జీవిస్తూ నిస్పృహ, నిరాశ, భయంలో ఉన్న వారు ప్రభువా, వారిని మీరు దర్శించండి. పేతుర్ని లేవనెత్తారు, పేతురు చేయి పట్టుకున్నారు, బిడ్డలు చేయి కూడా మీరు పట్టుకొని వారిని లేవనెత్తి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసము వీక్షిస్తున్న ప్రతి బిడ్డతో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.